Metpally పట్టణంలో కార్మిక శాఖ కార్యాలయ ఆవరణ వద్ద గురువారం ఏఐటీయూసీ అనుబంధం తెలంగాణ భవన నిర్మాణ కార్మికుల యూనియన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరిగే రాష్ట్ర నాలుగవ మహాసభల గోడ పత్రికని T S building construction worker union A I T U C Jagtial అధ్యక్షుడు ఏసమేని గణేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కార దిశగా రాష్ట్ర నాలుగవ మహాసభలను నిర్వహించడం జరుగుతుందని, రాష్ట్ర మహాసభలకు అధిక సంఖ్యలో కార్మికుల హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్మిక శాఖలో పెండింగ్ లో ఉన్న ఫైల్స్ క్లియర్ చేయాలని, నూతన లేబర్ కార్డులు జారీ చేయాలని, పాత కార్డులు రెన్యువల్ చేయాలని, వివాహానికి ఒక లక్ష రూపాయలు, ప్రసూతికి యాభై వేలు, సహజ మరణంకు ఐదు లక్షలు, యాక్సిడెంట్ మరణానికి పది లక్షలు, యాభై ఐదు సంవత్సరాలు నిండిన కార్మికులకు ఐదు వేలు పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మెట్పల్లి పట్టణంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. తెలంగాణ భవన భవన నిర్మాణ రంగ కార్మికుల సంఘం నాలుగు రాష్ట్రం నాలుగవ మహాసభల సందర్భంగా పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. జగిత్యాల జిల్లా సంబంధించినట్టు ఇరవై మండలాల ప్రతినిధులు, ప్రతి ఒక్క కార్మికుడు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్ట కార్మిక చట్ట వ్యతిరేక చట్టాలకు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కార్మికుల పక్షాన జగిత్యాల జిల్లా కార్మిక సంఘం భవన నిర్మాణ రంగ కార్మికుల సంఘం తరఫున మేము ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ శంషాబాద్ ఎంఎంఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
మెట్పల్లి పట్టణంలో భవన నిర్మాణ సంఘ సమస్యలపై మరి దాని గురించి పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. సంగారెడ్డి జిల్లా శంషాబాద్లో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో ఈ యొక్క ఒక్క ఈ యొక్క గొప్ప మహాసభ నిర్మించడం జరిగింది. దాని ముఖ్య విషయం ఏందనగా మరి కార్మికులకు మరి అరవై సంవత్సరాలు అడిగిన తర్వాత మరి వారి కార్డు పక్కేసి వారికి ఎలాంటి ఆదాయం లేకుండా పోతుంది. మరి కొన్ని రాష్ట్రాల్లో లేబర్ కార్డు అరవై సంవత్సరం నిండిన వ్యక్తికి నెలకు ఐదు వేల రూపాయలు పింఛను జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎలాంటి పింఛను లేదు, ఏం లేదు. ఇకపోతే మరి కార్మికుడికి ముప్పై వేల రూపాయలు మరి బెనిఫిట్స్ ఇస్తారు. ఈ రోజుల్లో అన్ని నిత్య నిత్య ధరలు పెరిగినందున ఆ ముప్పై వేలు సరిపోవు, కనీసం లక్ష రూపాయలు కావాలని డిమాండ్ చేస్తున్నారు పెళ్ళి కానీ డెలివరీ కానీ. అలాగే కార్మికుడు చనిపోతే మరి ఇప్పుడు మరి సాధారణ మరణానికి లక్ష ముప్పై వేల రూపాయలు ఇస్తారు, అది సరిపోదు. కనీసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. యాక్సిడెంట్ చనిపోతే మరి ఆరు లక్ష ఐదు లక్షల రూపాయలు ఇస్తారు, అది సరిపోదు నెలకు. మరి దీనికి ఖచ్చితంగా పది లక్షల రూపాయలు కావాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి కార్మికులు పడుతున్న అనేక శ్రమలపై మరి కొంతమంది ఈరోజు తంబు సిస్టమ్ పెట్టారు. తంబు వల్ల అనేక కార్మికులు ఇబ్బందుల పాలు గురి చేస్తున్నారు. మరి కొంత మరి కొంత అయితే మరి గెస్టెడ్ సంతకం కావాలి. మరి కార్మికులు నేను చూసి కార్డు ఎట్లా గుర్తిస్తాడని చెప్పి గెస్టెడ్ కూడా వారిని చూసి సంతకం పెడతారు. కొంత కొంతమంది భయపడి కూడా ఈ యొక్క కార్డును పొందలేకపోతున్నారు, ఈ యొక్క స్కీమ్ పొందలేకపోతున్నారు. కనుక గవర్నమెంట్ దీన్ని గుర్తించాలి. దీని నిమిత్తమే మొన్న చలో ఢిల్లీ.